So much. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. మీ వాల్యుబుల్ టైం స్పేర్ చేసిన స్టూడెంట్స్ అందరికీ thank you very much for being here for Kargil Vijay Diwas. ముందుగా ఎలా ఉన్నారు మీరు అందరూ? టైర్డా ఫర్ the day? ఇంటికి వెళ్ళాలని తొందరగా ఉన్నారా? Okay, very good. So నాతో పాటు చెప్పండి, జై జిల్లా nellore, జై ఆంధ్రప్రదేశ్, జై హింద్. నా పేరు విశ్రాంత వింగ్కమాండర్ వల్లూరుశ్యాంప్రసాద్. నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పంతొమ్మిది వందల తొంభై నుంచి పన్నెండు రెండు వేల పద్దెనిమిది వరకు ఇరవై ఎనిమిదేళ్ల పాటు సర్వ్ చేశాను. పద్దెనిమిది ఏళ్ల వయసులో నేను మాది తోటపల్లి ఓకే తోటపల్లి గూడూరు మండలం పాత కోడూరు నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయింది. మా నాన్నగారు ఇక్కడ జిల్లా పెద్ద పోస్ట్ ఆఫీస్లో అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. కోడూరు సత్యంగా అందరికీ చిరపరిచితులు. అంతా ఇక్కడ లోకలే, మా అన్నలు మా చెల్లెలు. పద్దెనిమిది ఏళ్ళు నా చదువు.